ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందం కూల్చివేస్తుంది. మాదాపూర్లో భారీ బందోబస్తు మధ్య కన్వెన్షన్ కూల్చివేతను అధికారులు చేపట్టారు. తుమ్మిడి చెరువుని కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారని ఆరోపణలు. మూడున్నర ఎకరాలు కబ్జా చేసి కన్వెన్షన్ను నిర్మించారని అధికారుల ఫిర్యాదులు. హైదరాబాద్ పరిధిలో అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా తీసుకొచ్చారు. ప్రభుత్వ భూముల్లో అక్రమాలను తొలగించడం, చెరువుల్ని రక్షించడం, విపత్కర పరిస్థితుల్లో నగరానికి అండగా ఉండడం దీని ప్రధాన లక్ష్యాలు. ఇది కబ్జాదారుల వెన్నులో వణుకు, భయం పుట్టిస్తుంది. నిత్యం ఏదో ఒక చోట ఆక్రమణలను కూల్చివేస్తున్న అధికారులు. నగరంలోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. ఈ క్రమంలోనే టాలీవుడ్ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన N convention సెంటర్ను అధికారులు శనివారం కూల్చివేస్తున్నారు. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువులో దాదాపు మూడున్నర ఎకరాలు కబ్జా చేసి N convention సెంటర్ నిర్మించారని గతంలో ఆరోపణలు వచ్చాయి. ఈ అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలంటూ హైడ్రాకు ఫిర్యాదు కూడా అందింది. ఈ నేపథ్యంలో పోలీసుల బందోబస్తు మధ్యలో ఎన్ కన్వెన్షన్ను అధికారులు నేలమట్టం చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్న హయాంలో N convention సెంటర్ను కూల్చివేసేందుకు ప్రయత్నాలు జరిగాయి. కానీ అక్కడ దాకా వెళ్లిన బుల్డోజర్లు దాన్ని టచ్ చేయకుండానే వెనుదిరిగాయి. అప్పటి నుంచి ఈ భవనం జోలికి ఎవరూ వెళ్ళలేదు. అయితే ఈ కట్టడాన్ని నేలమట్టం చేసి చెరువుని పునరుద్ధరించాలని స్థానిక ప్రజల నుంచి ఫిర్యాదులు వెలువెత్తడంతో రంగంలోకి దిగిన హైడ్రా ఎన్ కన్వెన్షన్ను కూల్చివేస్తుంది.